హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమపరాగశోణం కువలయనీజారకోరకాపీడం. అలా మనం ఎన్ని ప్రాకారాలు? చక్కగా 19 ప్రాకారాలు దాటుకుంటూ 20వ ప్రాకారంలోకి అడుగు పెడుతున్నాం. ఈ 19వ ప్రాకారం ఎలాంటిది? నానా మణిమయ ప్రాకారం. ఈ ప్రాకారంలో ఎవరు ఉన్నారు? పార్వతితో కూడిన బాలచంద్రుణ్ణి ధరించి శివుని శృంగార నాయికాదేవి అయిన మంత్ర జపాన్ని జపిస్తున్న భృంగి, నంది మొదలగు ప్రమద గణాలు అక్కడ ప్రాకారం. అంటే భృంగి, నంది వీళ్ళిద్దరూ కూడా శ్రీ విద్యా ఉపాసనలో గొప్పవాళ్ళు. చూడండి, ఎక్కడ ఎక్కడ ఉపాసనాపరమైన దేవతలు ఉన్నారు అనేది చక్కగా సూచిస్తూ ఉన్నారు దూర్వాస మహాముని. ఇక్కడ మనము 20వ ప్రాకారంలోకి వస్తున్నాం. ఈ 20వ ప్రాకారము ఎలాంటిది? మనోమయమైన ప్రాకారం. ఈ మనోమయమైన ప్రాకారం ఎలా ఉంది? తస్యైవ వాహయోజన దూరే వందే మనోమయం వప్రం అంకూరన్మణి కిరణామంతర కక్ష్యాం చ నిర్మలామనయో. తస్యై నవాహయోజన దూరే వందే మనోమయం వప్రం అంకూరన్మణి కిరణామంతర కక్ష్యాం చ నిర్మల మనయో. ఈ అన్ని రకాల మణిమయ ప్రాకారానికి అలా దాటుకుంటూ వెళితే మరొక 7 యోజనాల దూరముతో ఉన్నది మనోమయమయ ప్రాకారం. ఈ ప్రాకారము ఎంత స్వచ్ఛంగా ఉంది అంటే ప్రకాశిస్తున్న మణుల కాంతులతోటి ఆ రెండు ప్రాకారాల మధ్య భాగాన్ని నేను స్తుతిస్తున్నాను అంటే.
తత్రైవామృతవాపీం తరళ తరంగవలీఢ తటయుగ్మాం ముక్తామణికలహంసి ముద్రిత కనకారవింద సందోహ. అక్కడ ఏమున్నాయి? కదులుతున్న అలలతోటి రెండు గుట్టలుగా ఉన్నాయి. ముత్యాల వంటి స్త్రీ హంసల చేత అలంకరింపబడి బంగారాలతో నిండినది. ఇంకా ముందు ఏమున్నదో ఈ శ్లోకంలో వరకు అంతవరకు అక్కడ ఉన్నది. ఒక్కొక్క శ్లోకం రివీల్ చూసుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ మనం తలుచుకుంటూ ముందుకెళదాం. తత్రైవామృతవాపీం తరళ తరంగవలీఢ తటయుగ్మాం ముక్తామయ కలహంసి ముద్రిత కనకారవింద సందోహాం. తత్రైవామృతవాపీం తరళ తరంగావలీఢ తటయుగ్మాం ముక్తామయ కలహంసి ముద్రిత కనకారవింద సందోహాం. శక్రోపలమయ భృంగి సంగీతోన్మేష ఘోషిత దిగంతాం కాంచనమయాంగ విలసత్ కారాండవ షండ తాండవ మనోజ్ఞాం. అక్కడ ఏమున్నది? ఇంద్రనీలమయమైన ఆడ తుమ్మెదలు అలా గానం చేస్తూ ఉంటే ప్రకాశంతో శబ్దం చేస్తూ దిగంతాల వరకు బంగారమయమైన శరీరములచే ప్రకాశిస్తూ ఉన్నాయి. ఒక పక్షి ఏమిటది? కారండవ పక్షుల సమూహము. ఆ పక్షుల సమూహము చేత నృత్యముతో మనోహరంగా ఉన్నదట ఆ ప్రాకారం. శక్రోపలమయ భృంగి సంగీతోన్మేష ఘోషిత దిగంతాం కాంచనమయాంగ విలసత్ కారండవ షండ తాండవ మనోజ్ఞాం. ఇంకా అక్కడ ఏమున్నది? కురువిందాత్మక హల్లక కోరక సుషమ సమూహ పాటలితాం కలయే సుధాస్వరూపాం కందళితామంద కైరవ మోదాం.
ఇంకా కెంపులతో సమానమైన ఎర్ర కలువల మొగ్గలు కాంతులతో సమూహముతోటి అలా అధికమైన కలువ పువ్వుల పరిమాణాలతోటి అమృత స్వరూపముగా ఉన్నదంట అమృత బావి. ఆ బావిని ధ్యానిస్తున్నాను. కురువిందాత్మక హల్లక కోరక సుషమ సమూహ పాటలితాం కలయే సుధాస్వరూపం కందలితామంద కైరవామోదాం తద్వాపి కాంతరాళే తరళే మణిపోత సీమ్ని విహరంతి సింధూర పాటలాంగిం సితకిరణాంకుర కల్పితవతంసాం. ఇంకా ఆ బావిలో ఎక్కడ ఎలా ఉన్నది? ఆ బావిలో చక్కగా మణుల చేత పొదగబడిన పడవ యందు సంచారం చేస్తూ ఉన్నారు. సింధూరము వంటి ఎర్రటి కాంతి దేహముతోటి కాంతులతో ప్రసరిస్తూ ఉన్న బాలచంద్రుని చేత పూయబడిన శిరోభూషణముతో ఉన్నవారు ఎవరున్నారు? చూద్దాం ఎవరున్నారు. తద్వాసికాంతరాలే తరలే మణిపోత సీమ్ని విహరంతి సింధూర పాటలాంగిం సితకిరణాంకూర కల్పితవతంసాం పర్వేందు బింబవదనాం పల్లవ శోణాధర స్ఫురితహాసాం కుటిలకబరిం కురంగి శిశునయనాం కుండల స్ఫురద్గండాం. అక్కడ ఎవరున్నారు? పూర్ణ చంద్రబింబము వంటి మోముతోటి చిగుళ్ళ వలె ఎర్రని అధరములతో చిరునగవులు చిందిస్తూ కేసరాలు వంకీలు తిరిగి ఉన్నాయట. ఆడపిల్ల జింక వలె చక్కటి నేత్రాలు, కమండలములు ధరిస్తూ కుండలములతో ధరిస్తూ ఉన్న చెక్కిళ్ళు కలిగి ఉన్నారంట. ఎవరున్నారు? ఇంకా రివీల్ చేయలే, ఎంత ఊరిస్తున్నారో ఋషివర్యులు మనల్ని. పర్వేందు బింబవదనాం పల్లవ శోణాధర స్ఫురితహాసాం కుటిల కబరీం కురంగీ శిశునయనాం కుండల స్ఫురద్గండాం.
నికటస్థపోత నిలయాం శక్తిశయ విధృత హేమ శృంగజలై పరిషించతీం పరితస్థారాం తారుణ్య గర్వితాం వందే. అక్కడ పడవల శక్తులతో పేరుగల దేవతలు, పరిచారికలు వారు అందరూ కూడా బంగారు గొట్టములతో నీళ్లుని చుట్టూ తడుపుతూ ఉన్నట్లుగా ఉన్నారు. అక్కడ యవ్వనము చేత చక్కగా నిండుగా ఉన్నారు. ఎవరు అక్కడ ఉన్నది? నికటస్థపోత నిలయా శక్తిశయ విధృత హేమ శృంగజలై పరిషించంతిం పరితస్తారాం తారుణ్య గర్వితాం వందే. ఇక్కడ తారాదేవి, ఆ తారాదేవి ఉన్నారు, వారికి నమస్కరిస్తున్నాను. చూడండి, మనకి ఋషి ప్రోక్తంలో ఎంత అద్భుతంగా అక్కడ ఉండే ఆ దేవతలను కంటికి ముందు వాళ్ళు చేస్తున్న పనులతో సహా మన కంటికి ముందుకు తీసుకొచ్చి ఆ మణిద్వీపంలో శ్రీమన్నగర నిలయంలోకి అమ్మని మనల్ని దర్శింపచేస్తూ ఒక్కొక్కళ్ళని నమస్కరింపచేస్తూ మన దుఃఖాలను పోగొట్టించేటట్లుగా చేస్తున్నారు. ఎంత ఇచ్చినా కూడా ఆ ఋషి వరేణ్యులకి మనం ఎన్నిసార్లు వాళ్ళని తలుచుకున్నా కూడా మన రుణం తీరదేమో అనిపిస్తుంది ఇవి చదువుతూ ఉంటే. ఇప్పుడు 21వ ప్రాకారంలోకి వెళదాం. ప్రాగుప్త సంఖ్యయోజన దూరే ప్రణమామి బుద్ధిమయశాలం అనయోరంతర కక్ష మష్ట పదరూపమేదిని రుచిరాం. ఇందాక ప్రాకారము మనోమయ ప్రాకారం. ఈ మనోమయ ప్రాకారానికి 7 యోజనముల దూరములో ఉన్నది బుద్ధిమయ ప్రాకారం. ఈ బుద్ధిమయ ప్రాకారానికి మనోమయ ప్రాకారం మొత్తము మధ్యలో కూడా బంగారమయ ప్రదేశముతోటి మనోహరంగా ఉన్నదట. ప్రాగుప్త సంఖ్యయోజన దూరే ప్రణమామి బుద్ధిమయశాలం అనయోరంతర కక్ష్యమష్ట పద రూపమేదిని రుచిరాం.
కాదంబరీ నిదానాం కలయామ్యానందవాపి కాంతస్యాం శోణాస్మని వహ నిర్మిత సోపాన శ్రేణి శోభ మానతటాం. ఈ మనోమయ ప్రాకారానికి బుద్ధిమయ ప్రాకారాలకి మధ్య ఉన్న భూమి అంతా కూడా ఎర్రటి రాళ్ళ సమూహము చేత నిర్మించబడింది. మెట్లు కూడా వరసగా ప్రకాశిస్తున్నట్లుగా ఉన్నది. ఆ ఒక్క బావి ఉన్నదట అక్కడ కూడా. ఆ బావి ఆనందమయమగు ఒక బావి ఉన్నది. ఆ బావిని నేను ధ్యానిస్తున్నాను అంటూ కోరుకుంటున్నాను. కాదంబరి నిదానాం కలయామ్యానంద వాపి కాంతస్యాం శోణాస్మి నివాహ నిర్మిత సోపాన శ్రేణి శోభమానతటాం మాణిక్య తరుణి నిలయాం మధ్యే తస్యామదారుణ కపోలాం అమృతే సిద్ధ్యభిధానామంతః కలయామి వారుణీం దేవి దేవి. అక్కడ ఎవరున్నారు? ఆ ఆనందమయ బావి మధ్య భాగాన మాణిక్య రత్నముల చేత పొదగబడిన పడవ యందు మద్యపానం చేస్తూ మదమెక్కిన ఎర్రటి చెక్కిళ్ళతోటి ఒక దేవత ఉన్నది. ఎవరు? అమృతేసి. అమృతేసి అని దేవని వారుణీమయ దేవిని అక్కడ ఉన్నారు. వారిని మనస్సులో నమస్కరించుకుంటూ ధ్యానిస్తున్నారు. మాణిక్యతరణి నిలయాం మధ్యే తస్యామదారుణ కపోలాం అమృతే సిద్ధ్యభిధానామంతః కలయామి వారుణీం దేవీం. సౌవర్ణకే నిపాతన సౌవర్ణకే నిపాతన హస్తః soundarya గర్విత దేవ్యః తత్పరితో స్థిత భాజో వితరంత్వాస్మాకమాయుషాం వృద్ధి.
ఇక్కడ ఆనందమయ బావి చుట్టూ నివసిస్తున్న వారు బంగారముతో పడవ, ఆ తెడ్డులను, బంగారు పడవలు అంట, బంగారు తెడ్డులట. మనమేమో చెక్కతోటి, వాళ్ళు ఎంత చక్కగా బంగారు పడవలు వేసుకొని బంగారు తెడ్లతోటి ఆ దేవతలు ఉన్నారంట. ఎంత అందంగా ఉన్నారు అంటే సౌందర్యము చేత గర్విస్తూ ఉన్నారంట. ఎంత సౌందర్యమో అనుకుంటూ. అంత ఆ సౌందర్యమగు దేవతా స్త్రీలు మాకు దీర్ఘ ఆయువుని ఇచ్చుకాక. వారిని తలుచుకోవటం వలన అమృతేసి వారుని అని దేవీ దేవతలను మనము తలుచుకోవటం వలన దీర్ఘాయుషును ఇచ్చుకాక అంటున్నారు. సౌవర్ణకే నిపాతన హస్త soundarya గర్వితా దేవ్యః తత్పరితో స్థిత భాజో వితరంత్వస్మాకమాయుషా వృద్ధి. ఇక 21వ ప్రాకారానికి వెళదాం. ఈ 21వ ప్రాకారం అనేది అహంకారమయ ప్రాకారం. ఈ అహంకారమయ ప్రాకారంలో ఎన్నైపోయినాయి ఇప్పటికీ? 82 నుంచి 92 వరకు చెప్పుకున్నాముగా, చాలు. అది మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మిగతా చెప్పుకుందాం. హర హర శంభో గిరిజా బంధు శివ శివ శంకర భూతపతే గిరిశ మహాపజలధేరస్మాన్ ఉద్ధర దీన కృపా జలధే. ఒక్కొక్క దేవీ దేవతలను అలా స్మరిస్తూ వారిచ్చే దీవెనలను తీసుకుంటూ మనం ముందుకెళ్దాం. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు. స్వస్తి. ఎలా ఉంది? అమ్మవార్లు కనిపించారా? ఉన్నారా? ఉన్నారా లేరా?
ఉన్నాం మేడం, ఉన్నాం.
ఉన్నామమ్మా, ఉన్నామండి.
మరి ఏ సమాధానం చెప్పకపోతే నాకు అర్థం కాదు.
ఇంకా రికార్డ్ లో ఉంది మేడం.
రికార్డులో ఉన్నారేమోనని ఆగామండి.
లేదు లేదు లేదు, ఆ స్టాప్ చేసి నేను మాట్లాడాను.
రెడ్ లైట్ వస్తుంది మేడం, అందుకని.
లేదమ్మా, స్టాప్ చేసి
ఓకే.
నేను స్టాప్ చేసిన తర్వాత.
ఓకే అమ్మా.